ఈరోజు వీడియో ఏంటంటే నేను మొక్కలన్నీ కూడా ఎలా ప్లాంటేషన్ చేసుకున్నాను ఏంటనేది మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఆగండి ఆగండి, తమ్మునేలు చూసి అర్థమైపోయి ఉంటుంది కదా, సో అయినా చెప్పాలి కదా, చెప్తున్నాను. లాస్ట్ వీడియోలో అయితే ఇలా ఫ్రెండ్ మొక్కలు పంపించారు, వేసేస్తా నెక్స్ట్ వీడియోలో అని చెప్పాను కదా. అంటే ఆ వీడియో షూట్ చేసిన వెంటనే నెక్స్ట్ డే అయితే వేసేసానండి. సో వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి అయితే ఇంత లేట్ అయ్యింది. సో మొక్కలన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను బాల్కనీలో. ఇలా ఒక బ్లాక్ టబ్ తీసుకుని మన దగ్గర ఒక రెండు కుండీల్లో అయితే మట్టి ఎప్పటి నుంచో అలా ఉండిపోయిందండి. మొక్కలు లేవు కానీ మట్టి ఉండిపోయింది కుండీల్లో. ఆ రెండు కుండీల్లో మట్టి అంతా కూడా ఈ బ్లాక్ టబ్లో వేసుకుని కొంచెం కంపోస్టు అండ్ అలాగే ఎప్సమ్ సాల్ట్ అయితే వేసానండి. ఎప్సమ్ సాల్ట్ ఎందుకు అంటే మనం ఎప్పటి నుంచో ఈ మట్టి అయితే వాడట్లేదు కదా, సో మట్టిని లూజ్ చేస్తుందంట ఈ ఎప్సమ్ సాల్ట్. ఈ మూడు కూడా బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడైతే వన్ బై వన్ అయితే వేస్తున్నానండి. ఈ మొక్కల పేర్లు అయితే నాకు సరిగ్గా తెలియదండి, ఫ్రెండ్ని అడిగి పక్కన ఎక్కడైనా రాస్తాను. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పినట్టున్నాను వాటి పేర్లు. ఈ మొక్క పేరు అయితే గ్రీన్ సింగోనియం అంటండి. ఫస్ట్ అయితే ఇది వేస్తున్నాను. ముందైతే కుండీ ఉంది కదా, దానికి ఆల్రెడీ ముందే హోల్ పెట్టి ఉంది. సో అడుగున మనం బాగా మిక్స్ చేసుకున్నాం కదా మట్టి, అలాగే ఎప్సమ్ సాల్ట్, అలాగే కంపోస్టు, దీని అయితే కొంచెం వేసుకుని తర్వాత మొక్క పెట్టి మళ్ళీ దానికి సరిపడేంత మట్టి అయితే వేస్తున్నాను అనమాట. ఏంటో ఈ మధ్యన మొక్కలు ఇంట్రెస్ట్ అయితే ఎక్కువైపోయింది కదండి. ఈ ఇంట్రెస్ట్ చూసి మన సబ్స్క్రైబర్ అండ్ బాగా ఫ్రెండ్ అయిపోయారనమాట. సో తనైతే పంపించారండి మొక్కలన్నీ కూడా. Thank you అండి, thank you very much. మొక్కలన్నీ కూడా బాగున్నాయి. ఇంకా లేట్ చేయకుండా అయితే వెంటనే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అంటే సెవెన్కి స్టార్ట్ చేస్తాను. పిల్లలకి అన్నీ సెట్ చేసి అక్కడ పెట్టేసి ఇంకా స్టార్ట్ చేస్తాను అనమాట. ఇదైతే చైనీస్ అల్గోనిమా అండి. ఇవన్నీ ఏంటంటే షేడెడ్ ఎండ తగలాలి. మనం అప్పుడప్పుడు కావాలి అనుకుంటే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. అవి మనం చిన్నపిల్లల్లా చూసుకోవాలండి. మొక్కలన్నీ కూడా మనం లోపలికి బయటికి పెట్టుకుంటూ ఉండాలి లోపల కావాలంటే. కాకపోతే కొంచెం ఎండ తగిలితేనే ఇవి బాగుంటాయి మొక్కలు. నేను ఇదివరకు అలాగే చాలా రేటు పెట్టి మొక్కలు కొనేసి అలా ఇంట్లో ఉంచేస్తే మొత్తం అన్నీ చచ్చిపోయినాయి.
సో ఆ కుండీలు అనమాట ఇవన్నీ కూడా ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి నాకు. గులాబీ మొక్కలన్నీ కూడా పెంచి పెంచి ఇంకా చిరాకు వచ్చి ఆపేసానండి. కొన్ని చామంతి మొక్కల వరకు వేసుకున్నాను. ఇంకా ఇండోర్ మొక్కలు అయితే ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. నా అంతటి నాకైతే రాలేదండి. నా సబ్స్క్రైబర్స్ అండ్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇలా మొక్కలు బాగా పెంచుతారనమాట. వాళ్ళ వీడియోస్ చూసి నేను కూడా ఇలా స్టార్ట్ చేశాను, నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. సో ఇది కూడా వేస్తాను మొక్క అయితే. మరీ నిండగా అయితే వేయట్లేదండి, మట్టి ఎప్పుడు కూడా లూజ్గా ఉండాలి. ఇవన్నీ కూడా నేను ఫ్రెండ్స్ దగ్గర తెలుసుకున్నాను, నాకైతే తెలియదు. సో ఈ మొక్క అయితే వేసేసాను. ఇంకా నెక్స్ట్ ఏం వేద్దామని చెప్పి చూస్తున్నాను అనమాట. ఇదైతే ఒక సైడ్కి పెట్టేసి ఇంకొక ఇంకొక మొక్క అయితే తీసుకున్నాను. ముందుగా అయితే దీనికి ఆల్రెడీ హోల్ ఉందండి, ఆల్రెడీ యూజ్ చేసిన కుండీ అనమాట. ఇదంతా కూడా హోల్ ఉంది. అడుగున చిన్న రాయి పెట్టేసి మళ్ళీ మొక్క మొక్క వేయడానికి అయితే మట్టి అంతా కూడా తీసుకుంటున్నాను. చాలా లెందీ వచ్చేసిందండి మొక్కలన్నీ వేసినప్పటికీ. సో కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను అనమాట, ఫాస్ట్ ఫార్వర్డ్లో, మీకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది కదా అని చెప్పి. ఇప్పుడు ఏం మొక్క అని చెప్పి చూస్తున్నాను. చూసారా, ప్యాకింగ్ కూడా బాగా చేసి పంపించారండి. ఇదైతే లిప్స్టిక్ ప్లాంట్. ఈ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా నేమ్స్ డిఫరెంట్గా ఉంటాయండి. ఈ లిప్స్టిక్ ప్లాంట్ చిన్నగా ఉంది కదా అని చెప్పి ఇంకొకటి కూడా ఇంచుమించు ఇలాగే ఉంది. లిప్స్టిక్ ప్లాంట్లో రకమా లేకపోతే అదేమైనా వేరో తెలియదు, కానీ ఈ రెండు కలిపి ఇందులో పెట్టేశాను. మీకు ఎవరికైనా తెలిస్తే రెండు ఒకటా కాదా అనేది కామెంట్ చేయండి. కొంచెం సెట్ అయిన తర్వాత కావాలి అనుకుంటే వేరే దాంట్లోకి పెడదాంలే, రెండు ఒకలానే ఉన్నాయి కదా అని చెప్పి ఈ కుండీలు అయితే పెట్టేస్తున్నానండి. మీరు లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి. అది చూసిన తర్వాత ఇది చూస్తే మీకు అర్థమవుతుంది. పార్సిల్ వచ్చిందనమాట. అది రిసీవ్ చేసుకుని అదంతా ఓపెన్ చేసి వన్ బై వన్ అయితే చూపించాను మొక్కలన్నీ కూడా. ఇంకా రోజు కొన్ని మొక్కలు వాటర్లో పెట్టేసి కొన్ని నార్మల్లీ నార్మల్గా వదిలేసానండి. ఇది నెక్స్ట్ డే ఇంకా పిల్లలు అన్నీ సెట్ చేసి ఇంకా స్టార్ట్ చేస్తాను అనమాట మొక్కలు వేయడం. పొద్దున్నే సెవెన్కి స్టార్ట్ చేశాను, కరెక్ట్గా లెవెన్ అయిందండి. కరెక్ట్గా మొక్కలన్నీ వేసినప్పటికీ మీకు ఏదో ఫిఫ్టీన్ మినిట్స్లో కనిపిస్తుంది, కానీ నాకైతే సెవెన్ టు లెవెన్ వరకు టైం పట్టింది. అండ్ నెక్స్ట్ చిన్న పాట్ ఉందండి, నేను ఎప్పుడో ఇండోర్ మొక్క కోసం ఏదో కొనుక్కున్నాను. అడుగున కొంచెం పెద్ద హోల్ ఉంది, దానికి ఏంటంటే ఒక రాయి పెట్టేసి మట్టి వేస్తున్నాను. ఇది సర్క్యులెంట్ అండి, చిన్న చిన్ని సర్క్యులెంట్స్ ఉంటాయి కదా, మీకు చూపిస్తాను వేసినప్పుడు. అవి చిన్న చిన్నవి రెండు ఉన్నాయి, అవి రెండు ఇందులో పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంటాయి సర్క్యులెంట్.
ఇవైతే కొంచెం సెట్ అయిన తర్వాత మనం ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే మరీ ఇంట్లో ఉంచకుండా అప్పుడప్పుడు కొంచెం షేడెడ్ ఎండలో పెట్టాలి. దీనికైతే వాటర్ అసలు ఏదో టెన్ డేస్కి ఒకసారి అలా చిన్న డ్రాప్ అలా పోయాలండి. మరీ నార్మల్ మొక్కలకి పోసినట్టు పోయకూడదు. ఇంకొకటి కుండ ఏంటంటే వంట ఇందులో చేసేద్దామని చెప్పి తెప్పించాను ఎప్పుడో, ఒక రెండు రోజులు వండాను. కాదు కాదు వంట కాదండి, పెరుగు తోడు పెడదామని చెప్పి తెప్పించాము. దానికి మూత కూడా వస్తుంది. ఒక వన్ వీక్ అలా తోడు పెట్టాను పెరుగు. తర్వాత ఎందుకు బోర్ కొట్టి ఆపేసాను అనమాట. అప్పుడు ఇప్పుడైతే ఈ ప్లాంట్ వేసేస్తున్నాను. ఇది ఏంటంటే డెకరేషన్ గ్రాస్ అనమాట. చాలా బాగుంటుందండి చూడడానికి అయితే. మొక్కలైతే చాలా ఇష్టంగా వేస్తున్నాను. అన్నీ సెట్ అవ్వాలని కోరుకుంటూ వేస్తున్నాను. అన్నీ సెట్ అయిన తర్వాత మీకు మళ్ళీ మన గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తానండి. సో ఈ గ్రాస్ ప్లాంట్ అయితే వేసేసి పక్కన పెట్టాను. నెక్స్ట్ ఏం వేద్దాం ఏంటని చెప్పి చూస్తున్నాను అనమాట. ఈ మొక్కల పేర్లు కూడా తెలియదండి నాకు చాలా వరకు. మళ్ళీ మా ఫ్రెండ్ పంపించారు కదా, తనని అడిగి ఇక్కడ పెడుతున్నాను. సో ఇంకొక కుండీ తీసుకుని అది కూడా కొంచెం మట్టి వేసుకుంటున్నానండి. ఇందులో అయితే ఇంకొక ప్లాంట్ వేద్దామని చెప్పి చిన్న కుండీ అంటే చిన్న ప్లాంటే కాబట్టి చిన్న కుండీ అయితే తీసుకున్నానండి. ఇదేంటంటే ఇంకొక సర్క్యులెంట్ అనమాట ఇది. ఈ సర్క్యులెంట్స్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటాయండి, మనకు తెలియదు. కానీ నేను ఒకసారి వీడియో చూశాను, అసలు ఏంటంటే ఒక థౌజండ్కి పైగా ఉన్నాయి సర్క్యులెంట్స్ అందులో. అలాగే మనకి ఒక రెండు రకాల సర్క్యులెంట్స్ అయితే పంపించారనమాట. ఈ సర్క్యులెంట్స్ అయితే ఇందులో వేస్తున్నాను. ఈ సర్క్యులెంట్కి జాగ్రత్తగా చూసుకోవాలండి, అసలు వాటర్ అనేది పోయకూడదు. నేను మర్చిపోయి ఏం చేస్తున్నానంటే మిగతా మొక్కలకు పోసినప్పుడు వీటికి కూడా అలా వెళ్ళిపోతుంది చెయ్యి పోసేయడానికి. కాకపోతే కొంచెం పోయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక షేడెడ్ ఎండ్లో పెడుతూ టెన్ డేస్కి ఒకసారి అలాగా కొంచెం పోయాలి. మనకి ఎప్పుడైనా ఇంట్లో కావాలి డెకరేషన్గా అనుకుంటే మన ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి. సో యా ఫైనలీ ఈ మొక్క కూడా వేసాను. ఇక్కడ పండు అయితే రెడీ అయిపోయి వచ్చిందనమాట. ఇంకా వెళ్ళిపోతాం అని చెప్పి నేను మధ్యలో ఆపి వాళ్ళకి బాయ్ చెప్పొచ్చి మళ్ళీ కంటిన్యూ చేశాను అనమాట. నెక్స్ట్ అయితే ఈ కుండీలో స్నేక్ ప్లాంట్ వేస్తున్నానండి. స్నేక్ ప్లాంట్స్ కూడా ఒక రెండు రకాలు పంపించారు. ఆ క్లిప్పు వేరే వేరే స్నేక్ ప్లాంట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయ్యింది. మీకు లాస్ట్లో అవి కూడా చూపిస్తానండి. ఈ స్నేక్ ఈ స్నేక్ ప్లాంట్ అయితే ఇందులో సెట్ చేస్తాను అలాగా. నెక్స్ట్ ఇంకేమున్నాయని చెప్పి చూస్తున్నాను అలా. ఈ ప్లాంట్ అండి, మట్టి అనేది మళ్ళీ అడుక్కి కొంచెం లూజ్ చేసుకుని చూస్తున్నాను, ఇందులో హోల్ ఉందా లేదా అని చూస్తున్నాను. ఆల్రెడీ వాడిందే కాబట్టి హోల్ ఉంది. సో అక్కడ ఏంటంటే చిన్న రాయి పెట్టేసి మళ్ళీ మట్టి వేస్తున్నాను అనమాట. మెయిన్ ఏంటంటే మనకి మొక్కలు కరెక్ట్గా ఉండాలంటే అడుగున హోల్ ఉందో లేదో చెక్ చేసుకోవాలండి. మనకి కిందన డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా ఉంటేనే మొక్కలు సెట్ అవుతాయి. పైకి ఎందుకు చూస్తున్నానంటే ఇక్కడ ఇంకా ఎక్కడ పెడదాము ఈ మొక్కలన్నీ చెప్పి చూస్తున్నాను. ఈ మొక్కలన్నీ కూడా వేసిన తర్వాత పైనవన్నీ మళ్ళీ కింద పెట్టి నీట్గా సర్దానండి మొత్తం గార్డెన్ అంతా కూడా. ఇవన్నీ సర్దుకునేటప్పుడు మా కుమారి అంటే మేడ్ వచ్చి హెల్ప్ కూడా చేశారు పాపం. ఈ మొక్క పేరు ఏంటంటే సాంగ్ ఆఫ్ ఇండియా అండి. ఈ మొక్క మా కమ్యూనిటీలో కింద మొత్తం క్రోటన్ లాగా వేస్తారు. ఓహో, ఇది కూడా అంత ఇంపార్టెంట్ మొక్క నాకు ఇప్పుడే తెలిసింది. ఇవన్నీ కూడా స్టెమ్సే అండి. స్టెమ్స్ ద్వారా పెంచుకునే మొక్కలు పంపించారు మా ఫ్రెండ్. ఒకటి రెండు అయితే ఒక వేర్లతో పంపించారు. మనం వేసిన మొక్కలన్నీ కరెక్ట్గా సెట్ అయిపోవాలని కోరుకుంటూ ఇవి ఎప్పుడెప్పుడు సెట్ అయిపోతాయని ఎదురు చూస్తూ ఉన్నానన్నమాట. నేనైతే ఈ మొక్కలు వేసి ఇప్పటికే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది. నేనైతే నేను ఎడిటింగ్ చేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఫైనల్లీ ఈ మొక్క కూడా వేసేసాను. నెక్స్ట్ ఇంకేంటి అని చూస్తున్నాను అనమాట. ఇంకో కుండీ, ఇంకో చిన్న ప్లాంట్ ఉంది, దానికైతే ఈ చిన్న కుండీ సెట్ చేసుకుంటున్నానండి. అంటే నార్మల్ కుండీలే, తర్వాత మొక్కలు బతికిన తర్వాత కావాలి అనుకుంటే వేరొక మంచి కుండీలు తీసుకుందాము. ఇదైతే జేడ్ ప్లాంట్ అండి. ఇదైతే మంచి ప్లాంట్ అనమాట. మంచి ఏంటంటే ఆక్సిజన్ ఇస్తుంది అనమాట మనకి, జెడ్ జెడ్ ప్లాంట్ లాగా. ఇది కూడా మంచి బెనిఫిట్స్ ఉన్న ప్లాంట్ అంట. ఇది కొంచెం సెట్ అయిన తర్వాత మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఆల్రెడీ మనం లాస్ట్ టైం ఒక మొక్క తీసుకున్నాం కదా, ఇది ఇంకొకటి అనమాట. ఇంకొక కుండీ తీసుకున్నానండి. ఇందులో ఒక రెండు మూడు మొక్కలు కలిపి వేసేద్దాము, పెద్ద కుండీ కదా అని చెప్పి మళ్ళీ ఆ మట్టి అంతా కూడా లూజ్ చేసుకుని ఎప్సమ్ సాల్ట్ అంతా కూడా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఈ పని అంతా చేసినప్పటికీ నాకైతే నీరసం వచ్చేసిందండి. ఇంకా ఆ రోజు కుకింగ్ లేదు, ఏమీ లేదు. ఇంకా మొక్కలు వేయడం అవగానే కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా రెస్ట్ తీసుకోవడం అయిపోయిందనమాట. ఈ కుండీలు అయితే వేస్తున్నాను. మరీ నిండుగా వేసేయకూడదండి మట్టి అయితేని. ఆ మొక్కను బట్టి చిన్న మొక్క అయితే కొంచెం చిన్న కుండీల్లోని, పెద్ద మొక్క అయితే పెద్ద కుండీల్లో వేసి వాటికి సరిపడా మట్టి వేసుకోవాలి. మనం వాటర్ పోసినప్పుడు మొత్తం పైకి వచ్చేస్తుంది కదా, కొంచెం వెలితిగానే మట్టి వేయాలన్నమాట. ఇందులో అయితే ఒక నాలుగు మొక్కలు అలా కలిపి వేసేసానండి.
అవి ఏంటనేది చూపిస్తాను. ఒకటైతే పేరు తెలీదు, కొన్ని పేర్లు తెలుసు, అవి కూడా చూపిస్తాను మీకు. ఇదైతే పేరు తెలీదండి, ఫ్రెండ్ని అడిగాను, అది మిస్ అయ్యింది నేమ్, నాకైతే గుర్తులేదు. అదొకటి రెండు స్టెమ్స్ పంపారు, అవి రెండు పంపాను. ఇవేంటంటే సింగోనియంలో షార్ట్ అనమాట, అవి రెండు పెట్టాను అలాగా. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఒక లీఫ్ ఎందు ఏదో లీఫ్ అలా వచ్చేసింది, అది సింగిల్గా ఉంది, అది కూడా అలా గుచ్చేసానండి. సో ఇలా అయితే సెట్ చేశాను. ఇది సేమ్ ఇటువంటి పాటే ఇప్పుడు పెట్టాను కదా వెడల్పుది, సేమ్ అదే ఉంటే వేరే దాంట్లో కూడా సెట్ చేశానండి. మీకు లాస్ట్లో చూపిస్తాను. అందులో వేసింది అయితే మిస్ అయిపోయింది వీడియో అయితే, లాస్ట్లో మీకు చూపిస్తాను. అందులో ఇంకా వేరే స్నేక్ ప్లాంట్ వేరే వేరే మొక్కలు కూడా వేసానండి. సో అవి చూపిస్తాను మీకు. ఇది కూడా ఖాళీ చేసి మళ్ళీ మిక్స్ చేసుకుని వేస్తాను. అడుగున హోల్ ఉందా లేదా చూస్తున్నాను అనమాట. ఆల్రెడీ వాడిందే కదా, హోల్ ఉంది. ఇందులో ఏంటంటే ట్రయాంగిల్ హార్ట్ అని చెప్పి ఉంటుంది కదా మనకి, ఇలాగా కీపర్లా ఉంటుంది, వేలాడుతూ ఉంటుంది. అదైతే పెడుతున్నానండి. ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో అయితే చుట్టూ పాకుతుంది కదా అని చెప్పి ఇది పెడుతున్నాను. చూద్దాం ఎలా సెట్ అవుతుందో, మీకు చెప్పాను కదా. సో ఇదనమాట ఈరోజు ఇప్పుడు వరకు వేసిన మొక్కలు. మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి, ఒక్కొక్క మొక్క చూపిస్తాను మీకు ఇప్పుడు వేసిన మొక్కలు అయితే. ఇదేంటంటే వాటర్ క్యాబేజ్ అనమాట. ఇవి కూడా ఫ్రెండే పంపించారండి. ఈ అడుగును కొంచెం మట్టి వేసి వాటర్ వేసి అలా పెట్టేయాలి అవి. ఇది ఒకటి వేసాము, ఆ కిందన కనిపిస్తుంది కదండి, అది కూడా ఇప్పుడే వేసాము. అండ్ ఇది మీకు ఇప్పుడు చెప్పాను కదండి స్నేక్ ప్లాంట్లో ఇంకొక రకాలని చెప్పి, ఇవన్నమాట. పర్పుల్ హార్ట్ ఒకటి, ఇవి ఈ బాస్కెట్లో వేసాను. అండ్ ఈ వాటర్ క్యాబేజ్ క్యాబేజ్ ఒకటి. అండ్ మీకు లాస్ట్లో చూపించాను కదండి ఇవి షార్ట్ సిగ్నో సిగ్గోనియం ఒకటి ఇవని చెప్పి ఇవన్నీ ఇలా వేసాను. అండ్ ఇదైతే డెకరేషన్ గ్రాస్ అనమాట. ఇలా స్నేక్ ప్లాంట్ అలాగే సర్క్యులెంట్ ఇవన్నీ ఇప్పుడు చూపించేవి మధ్య మధ్యలో చూపిస్తున్నాను కదండి, అవి ఇప్పుడు వేసిన మొక్కలు మాత్రం ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా అసలు మన గార్డెన్లో ఏ మొక్కలు ఉన్నాయి, ఏ మొక్క ఎలా వేసాము, ఎప్పుడు వేసాము ఏంటనేది డీటెయిల్గా చూపిస్తానండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ప్లీజ్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే వేరొకరికి రికమెండ్ అవుతుంది. Thank you for watching. Bye bye.
Audio Jungle.